Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలోని బ్రెడ్తోని చాలా సింపుల్గా ఈజీగా మనకి ఇంట్లో ఉన్న దొరికే వాటితోనే రెండు రకాల స్వీట్ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లోని ఫ్రై చేసుకొని చేసుకున్నామంటే మనకి హైదరాబాదీ స్టైల్లోని double ka meta, అలాగే చాలా సింపుల్గా చేసుకునే ఒక శాండ్విచ్ స్వీట్ రెసిపీని అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం ఇక్కడ మిల్క్ బ్రెడ్ కానీ మనకి మీ ఇష్టం, మీకు ఏ బ్రెడ్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ విధంగా 4 పార్ట్స్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఈక్వల్గా ఉండేలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకొని కాస్త అవి గట్టిగా అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు ఆయిల్, మరొక కప్పు వరకు విధంగా నెయ్యిని అయితే వేసుకున్నామంటే, నెయ్యితో ఫ్రై చేసామంటే ఇంకా స్వీట్ అయితే మరింత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా కాస్త డ్రై అయిన తర్వాత వేడిగా ఉన్న ఈ ఆయిల్లోని వేసుకొని రెండు వైపులా చక్కగా ఇలా మీడియం కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇదే ప్యాన్లోనే కాస్త జీడిపప్పు, ఎండు ద్రాక్ష కూడా ఫ్రై చేసుకొని ఈ విధంగా చక్కగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లం అయితే విధంగా తురుముకొని వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక అరకప్పు వరకు వాటర్ వేసి వీటిని చక్కగా కరిగించుకోవాలి. మనం గులాబ్ జాము పాకం చేస్తాం కదా, ఆ పాకం వరకు తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని కూడా ఇందులోకి వేసుకొని ఈ బెల్లం పాకంలోని చక్కగా ఇవన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. మీరు దీనికి బదులుగా చక్కెరతో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను బెల్లంతో అయితే చేస్తున్నాను. తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు వరకు పాలనైతే వేస్తున్నాను. ఇవి పచ్చి పాలే. సో ఈ పాలంతా కూడా వేసిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసి ఈ విధంగా చక్కగా కలుపుకుంటూ పాలలోని ఇదంతా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు, దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, పాలంతా కూడా చక్కగా ఈ విధంగా ఉడికి దగ్గర పడి ఇప్పుడు బ్రెడ్ పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా అయితే అయిపోయాయి. ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష కూడా వేసి మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సూపర్ టేస్టీగా ఉండే హైదరాబాదీ స్టైల్ double ka meta అయితే ఈ విధంగా చక్కగా రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఈ విధంగా చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే పచ్చి కోవా అయినా కావాలా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత రెసిపీ వచ్చేసి ఈ విధంగా బ్రెడ్స్ తోటి శాండ్విచ్ స్వీట్ రెసిపీ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. మధ్యలో సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక గిన్నె పెట్టుకొని దీంట్లోకి అర లీటర్ వరకు పాలనైతే వేసి చక్కగా మరిగించుకోవాలి. ఇలా పాలు మరుగుతున్నప్పుడు మన టేస్ట్కి తగ్గట్టుగాను ఇక్కడ షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. షుగర్ అంతా కూడా కరిగిపోయి పాలు చక్కగా ఈ విధంగా పొంగు వచ్చేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకోవాలి, అడుగు మాడకుండా. పాలంతా చక్కగా ఉడికి ఇది సగం వరకు అయ్యేంత వరకు కూడా ఉడికించుకున్న తర్వాత ముందుగానే ఒక టీ స్పూన్ వరకు పాలల్లోని కస్టర్డ్ పౌడర్ని బాగా మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. దాన్ని ఇప్పుడు పాలు మరిగిన తర్వాత వేసుకొని ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇదంతా కూడా బాగా దగ్గరికి అయ్యేంత వరకు, థిక్ పేస్ట్ లాగా అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. మీరు ఈ విధంగా ఈ ప్రాసెస్లో కానీ చేసుకొని అయినా చేసుకోవచ్చు, లేదంటే మన ఇంట్లో అవైలబుల్గా పచ్చికోవా ఉన్నా కూడా దాన్నైనా కూడా ప్రిపేర్ చేసుకొని చేసుకోవచ్చు. ఈ ప్రిపేర్ చేసుకున్న ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ మధ్యలో ఇలా స్టఫ్ చేసుకొని మనం ఈ విధంగా చక్కగా డ్రై ఫ్రూట్స్తోని ఇలా గార్నిష్ చేసుకొని కానీ మనం సర్వ్ చేసుకున్నామంటే చల్ల చల్లగా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కమెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.